Welcome to Teerpu nine T V news. Nizamabad Mendora మండల కేంద్రంలోని వెల్గటూర్ గ్రామంలో గ్రామ ముదిరాజ్ సంఘ ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవి నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు బాల త్రిపుర సుందరి అవతారంలో దర్శనమివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం సభ్యులు మత్పాల భూమయ్య, నెమల లింగయ్య, మధు, పోతన్న, మెండోర మండల యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు భూమేశ్వర్ పాల్గొన్నారు.
ఆ కలలో నా తల్లిని కనుగొంటిని, ఆ కలలో నా తల్లిని కనుగొంటిని. కర్పూరం వెలిగించండి రెండు. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యో సానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. రెండే ముట్టి అండి. స్వస్తి సామ్రాజ్యం బౌద్ధం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం. తిప్పండి. స్వస్తి సామ్రాజ్యం బౌద్ధం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. పువ్వుతోని హార చుట్టూ కూడా నీళ్ళు దింపేసి అమ్మవారికి చూపెట్టండి. జగదంబ విశ్వపాలిని భగవతి మాతా కీ, పెద్దమ్మ తల్లి మాతా కీ, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మాతా కీ. ఆనంద గర్ మీరు తీసుకోండి హారతి మొదలు అక్కడి నుంచి చూపెట్టు. ఆనంద కర్పూర మహామంగళ నీరాజన దీపం సందర్శయామి. మీరు కళ్ళకద్దుకొని అంద హారతి తీసుకున్న వాళ్ళ ఆడ అక్షంతల ప్లేట్ ఉంది కదా, మంచిగా ఐదు అక్షంతలు వచ్చేటట్టు కొన్ని కొన్ని బయటకు తీసుకురా హారతి. ఆనంద కర్పూర మహామంగళని నువ్వు అక్షంతల ప్లేట్ పట్టుకో, మంచి కొన్ని పెట్టు. మొదలు లోపల ఉన్న వాళ్ళకి మంచేసి.